Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి సిక్స్త్ క్లాస్ జనరల్ సైన్స్లో ఒక కొన్ని టిప్స్ అయితే చూద్దామండి. ఏవి ఎలా గుర్తుపెట్టుకోవాలి సింపుల్గా అండ్ అదేవిధంగా ఫన్నీగా గుర్తుపెట్టుకోవాలి చూద్దాం. ఎందుకంటే ముందు ఆల్రెడీ రెండు వావ్ టిప్స్ అయితే రిలీజ్ అయ్యాయండి. సో తప్పకుండా యూస్ఫుల్గా అనిపిస్తే వీడియో చివరి లైన్ లైక్ చేయండి. అండ్ అదేవిధంగా వీడియో డిస్క్రిప్షన్లో మన యాప్కి అదేవిధంగా సంబంధించిన డెమో వీడియోస్ సో అందుబాటులో ఉన్నాయి, ఒకసారి చూడండి. రైట్, సో చూద్దామండి, ఒక కొన్ని టిప్స్ అయితే చూద్దాము. సో కొంతవరకైనా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. రైట్, రాజస్థాన్లో పెరిగేటువంటి ఆహార మొక్కలేంటి, జనరల్గా వాళ్ళు అక్కడ ఏమి పండిస్తారు, వేటి చేత తయారు చేయబడినటువంటి చపాతీలు తింటారు అన్నట్టు ఒకసారి క్వశ్చన్ అడిగాడు. సో మరి ఇది ఎవరికి యూస్ఫుల్గా ఉంటుందంటే ఎస్జిడి వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ ఎవరైతే ప్రేమో వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. రైట్, ఇక్కడ చూద్దామండి రాజస్థాన్లో పండించేటువంటి పంటలు ఏంటి అక్కడ, అది అనమాట క్వశ్చన్ యాక్చువల్గా. సో అక్కడ మూడు పంటలే ఉంటాయి, బట్ అక్కడ కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో ఏవి ఎక్కడ ఏంటి అనేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో దానికి సింపుల్ అండి, వెరీ సింపుల్, ఒక చిన్న సెంటెన్స్ చెప్తాను. రాజస్థాన్లో ఎడారి ఉంటుంది కాబట్టి జనరల్ రాజస్థాన్లో మనకు తెలుసు థార్ ఎడారి ఉంటుంది కాబట్టి వేడి ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి మొక్కలు వాడిపోతాయి కదా, సో వాడిపోయి చాలా గోస పెడుతూ ఉంటాయి. గోస అంటే బాధపడుతూ ఉంటాయండి సో తెలంగాణ లాంగ్వేజ్లో. సో రాజస్థాన్లో ఎడారి ఉంటుంది కాబట్టి వేడి ఎక్కువ, కాబట్టి అక్కడి మొక్కలు గోస తీస్తాయి, లేకుంటే గోస పెడతాయి, అంటే బాధపడతాయి, వడలిపోతాయి అని దాని అర్థం అనమాట. రైట్, ఇక్కడ చూసినట్లయితే మొక్కలు గోస అనేటువంటి వర్డ్ని చూసినట్లయితే మొక్కల్లో మనకి మొక్కజొన్న అనేది కనపడుతుందండి. ఇక్కడ మొక్కలు అంటే మొక్కజొన్న ఒకటి వస్తుంది, ఓకేనా. అండ్ then గోస, గో అంటే గోధుమలు, గుర్తుపెట్టుకోండి, గో అంటే గోధుమలు. నెక్స్ట్ వచ్చేసి సా అంటే సజ్జలు. సో ఇలా మూడు రకాల పంటలు అయితే మనకి రాజస్థాన్లో పండిస్తూ ఉంటారు అండ్ వాటితో చేసినటువంటి చపాతీలను వాళ్ళ ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. రైట్, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ బలం బలమైనటువంటి అయస్కాంతాలు కొన్ని లోహాల మిశ్రమాలతో తయారు చేస్తూ ఉంటారు. ఇది కూడా సిక్స్త్ క్లాస్లో ఉంటుంది. మరి ఆ లోహాలు అయితే చాలా ఉంటాయండి, ఒక ఐదు అయితే ఉంటాయి. ఆ లోహాల యొక్క వాటి యొక్క పేర్లు ఎలా గుర్తుపెట్టుకోవాలని చూసినట్లయితే బలమైన అయస్కాంతాలు దేంతో తయారు చేస్తారంటే అనుకోని రాయితో తయారు చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఈ వర్డ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, అనుకోని రాయితోటి బలమైనటువంటి అయస్కాంతాల్ని తయారు చేస్తారు, వాటి యొక్క మిశ్రమాలతోటి బలమైనటువంటి అయస్కాంతాలను తయారు చేస్తారు. ఇక్కడ మీరు వర్డ్ రాసుకునేటప్పుడు నూనె మాత్రం సపరేట్ కలర్ పెన్ తోటి రాసేసుకోండి, ఎందుకంటే దాన్ని ఎక్స్క్లూడ్ చేస్తాం మనం. ఒక చిన్న వర్డ్ క్రియేట్ చేయడం కోసం దాన్ని నూనె తెచ్చుకున్నాం మనము. సో నూనెతోటి పని లేదు కాబట్టి దాన్ని పెన్సిల్ తోటి రాసుకుంటారా లేదంటే వేరే పెన్ తోటి రాసుకుంటారా, that's your wish. So ఇక్కడ అనుకోని రాయితో తయారు చేస్తున్నాం. ఇక్కడ అనుకోని అంటే ఏంటి అని చూసినట్టయితే ఇక్కడ ఆ అంటే అల్యూమినియం అండి, ఆ అంటే అల్యూమినియం, రైట్. నెక్స్ట్ చూడండి అల్యూమినియం వచ్చేసింది ఆలో. నెక్స్ట్ కో అంటే కోబాల్ట్, కో అంటే ఏంటి? కోబాల్ట్. నెక్స్ట్ నీ అండి, అనుకోని అన్నాం కదా, నికెల్, నికెల్. నెక్స్ట్ వచ్చేసి రా అంటే రాగి, ఈ అంటే ఇనుము, ఇనుము. సో ఇక్కడ మనకి ఈ ఐదు లోహాలు ఏవైతే ఉన్నాయో వీటి మిశ్రమాల చేత బలమైనటువంటి అయస్కాంతాలను తయారు చేస్తారు. మరి సాధారణ అయస్కాంతాలు వేడితో తయారు చేస్తారంటే దీనికి కూడా ఒక చిన్న రెండే ఉంటాయి అక్కడ. సో ఎందుకు దీనికి సెంటెన్స్ క్రియేట్ చేశామంటే ఇక్కడ ఒక ఐదు కనపడుతున్నాయి, అక్కడ రెండే ఉంటాయి. సో ఐదు రెండు ఏడు, ఈ ఏడిట్లో ఏ రెండిటి వెళ్తాయి ఏ ఐదు అటు వెళ్తాయి అని కన్ఫ్యూజన్ అవుతుంది కాబట్టి ఇది తయారు చేయడం అయిందనమాట. సహజ అయస్కాంతాలతో ఆడుకోమని మా పాపకి ఇస్తే తన నోట్లో పెట్టుకుంటూ నేను ఏమన్నా అంటే ఉయ్యి అన్నాను, అంటే బయటికి ఊసే అని అర్థం అనమాట. సో ఉయ్యి అని చెప్పాను. సో సహజ అయస్కాంతాలతో చిన్న చిన్న అయస్కాంతాలు మా పాపకు ఆడుకోమనిస్తే నోట్లో పెట్టుకుంటూ నేనేమన్నాను, ఉయ్యి బయటికి ఉయ్యి అని చెప్పేశాను. సో ఊ అంటే ఏంటంటే ఇక్కడ మనకి ఉక్కు అండి, ఊ అంటే ఉక్కు, ఈ ఈ అంటే ఈ ఇనుము. ఉయ్యి అన్నాను, ఉయ్యి అన్నాను, ఊ అంటే ఉక్కు, ఈ అంటే ఇనుము. ఇలా సహజ అయస్కాంతాలు వచ్చేసి మనకి ఉక్కు మరియు ఇనుముతోటి తయారు కాబడతాయి అనమాట. ఇది వచ్చేసి మనకి ఇంకొక టిప్ అండి. రైట్, ఇంకొకటి చెప్తాను నేను ఇక్కడ. వర్షాకాలం లేదంటే నైరుతి ఋతుపవనాలు ఏ నెల నుండి ఏ నెల వరకు ఉంటాయి, అదేవిధంగా ఈశాన్య ఋతుపవనాలు ఏ నెల నుండి ఏ నెల వరకు ఉంటాయి. సో నెక్స్ట్ అవి చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి నైరుతి ఋతుపవనాలు లేదంటే వర్షాకాలం మనకి తెలుసు అండి, జనరల్గా వర్షాలు ఎప్పుడు స్టార్ట్ అవుతుందని తెలుసు. బట్ ఇక్కడ ఏంటంటే ఏ నెల నుంచి ఏ నెల వరకు కన్ఫ్యూజన్ అవుతూ ఉంటుంది. జస్ట్ ఒక్క నెల అటు ఇటుగా ఇస్తే డెఫినెట్గా కన్ఫ్యూజ్ అయితే అవుతూ ఉంటామండి. సో ఇక్కడ చూద్దాం వర్షాకాలం నెలలు ఏంటి, నైరుతి ఋతుపవనాలు ఏ నెల నుండి ఏ నెల వరకు అని చూసినట్టయితే స్కూల్స్ రీఓపెన్ చేస్తున్నారు, వర్షం పడుతుంది. సో కాబట్టి చల్లని జ్యూస్ తాగకూడదని మా పిల్లలకు చెప్తున్నాను. స్కూల్స్ ఎప్పుడు రీఓపెన్ చేస్తారంటే జనరల్గా జూన్లో ఓపెన్ చేస్తారు కదా. సో అప్పుడు బాగా వర్షం పడుతూ ఉంటుంది కాబట్టి చల్లగా ఉండేటువంటి ఐస్ వేసినటువంటి జ్యూస్ని తాగొద్దు అని చెప్తున్నాను పిల్లలకి. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే వర్షాకాలం నెలలు లేదంటే నైరుతి ఋతుపవనాలు ఏంటి అని చూసినట్టయితే ఇక్కడ జ్యూస్ అండి, గుర్తుపెట్టుకోండి జ్యూస్. సో మరి జూ అంటే జూన్ వస్తుంది, జూలై వస్తుంది కదా సార్, ఏది అనుకోవాలని డౌట్ వస్తుంది మీకు. సో నేనేమని చెప్పాను, అందుకనే ఇక్కడ జూని ఈ జూని దేన్ని కన్సిడర్ చేయాలి, జూనా జూలై అంటే మనం అందుకని మనం సెంటెన్స్ పెట్టుకున్నాం. స్కూల్స్ రీఓపెన్ చేస్తున్నారు, స్కూల్స్ ఎప్పుడు రీఓపెన్ అవుతాయి అంటే జూలైయా జూనా, జూన్లో రీఓపెన్ అవుతాయి. కాబట్టి ఇది మనకి ఈ జూ అనేది జూన్కి సంబంధించింది అని కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా. సో ఇక్కడ చూసినట్లయితే ఇది జూన్ నుండి స అంటే ఏంటండి, సాతోటి స్టార్ట్ అయ్యేటువంటి మంత్ ఒకటే ఉంటుంది, that is September.
September. So ఇలా మనకి నైరుతి ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు లేదంటే వర్షాకాలం అనేది జూన్ నుండి సెప్టెంబర్ మధ్యలో కొనసాగుతుంది. సో ఇంకా మీకు ఇంకా దీని నైరుతిని యాడ్ చేసుకున్నట్టు దీంట్లో కూడా యాడ్ చేసుకోవచ్చండి. స్కూల్స్ రీఓపెన్ చేస్తున్నారు, వర్షం పడుతుంది, నై నై చల్లని జ్యూస్ తాగొద్దు, నై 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 అంటే నైరుతి. సో అలా కూడా పెట్టేసుకోవచ్చండి. సో ఇంకొక అదనంగా మీరు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, నై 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 అంటే వద్దు వద్దు అని అనమాట హిందీలో. ఓకేనా? నై నై చల్లని జ్యూస్ తాగొద్దు, చల్లని జ్యూస్ తాగొద్దు, నై నై అట్లా పెట్టేసుకోండి. సో మనకి ఇక్కడ స్కూల్స్ రీఓపెన్ కాబట్టి ఇది జూన్ అవుతుంది, సా అంటే సెప్టెంబర్ అవుతుంది, నై అనేది ఇక్కడ సెంటెన్స్లో వస్తుంది కాబట్టి మనకి ఏంటంటే నైరుతి ఋతుపవనాలుగా గుర్తుండిపోతూ ఉంటుందండి. సో ఇవి వచ్చేసి ఈరోజు జస్ట్ కొంత ఒక వెరీ ఫ్యూ మినిట్స్కి సంబంధించినటువంటి టిప్స్ అండి. అండ్ ఫర్దర్ ఇంకా ఎలాంటి టిప్స్ అనేవి అప్లోడ్ అవుతుంటే చూడండి, డెఫినెట్గా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ ఈ వీడియో ఇప్పుడు మీకు బాగా అనిపిస్తుంది ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అనేక వీడియోస్ అనేవి మన క్లాసెస్లో ఉంటాయి, అంటే ఇలాంటి టిప్స్తో కూడినటువంటి వీడియోస్ ఉంటాయి. అండ్ డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఒకసారి చూడండి. అండ్ యూస్ఫుల్గా అనిపిస్తుంది డెఫినెట్గా లైక్ చేయండి, అది షేర్ చేయండి. I wish all the best. Meet in the next session next session. Have a great day.